హాయ్ పిల్లలు, welcome to my channel. ఇంతకుముందు వీడియోలో మనం ఆరో తరగతికి సంబంధించిన మొదటి పాఠంలోని కవి పరిచయంను గురించి, పాఠం ఉద్దేశంను గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు మనం అమ్మఒడి గేయాన్ని నేర్చుకుందాం. చూడండి.
అమ్మవడి చదువుల బడి, మాయమ్మవడి నాకొక గుడి. అమ్మవడి చదువుల బడి, మాయమ్మ ఒడి నాకొక గుడి. అమ్మ చూపును ఒరవడి, దైవమ్ము కంటెను త్వరపడి. అమ్మ చెప్పిన సుద్దులు అనిశమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. అమ్మవడి చదువుల బడి, మాయమ్మవడి నాకొక గుడి. అమ్మ హృది అనురాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆకరములు. అమ్మ చరణతలమ్ములు క్షేమమ్ము పండు పొలమ్ములు. అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు. అమ్మయే నా సర్వము ధైర్యము బలము గర్వము. అమ్మవడి చదువుల బడి, మాయమ్మవడి నాకొక గుడి.
అమ్మవడి చదువుల బడి, మాయమ్మవడి నాకొక గుడి. అమ్మ చూపును ఒరవడి, దైవమ్ము కంటెను త్వరబడి. భావం చూడండి. మా అమ్మ తన ఒడిలోనే ఎన్నో సంగతులు నాకు నేర్పిన తొలి గురువు. అమ్మే ఎల్లప్పుడూ నన్ను కాపాడుతూ నా బాగోగులు చూసే దేవుడు. అందుకే మా అమ్మ ఒడే నాకు బడి, గుడి. అంటే అమ్మ భగవంతుని కంటే ముందే త్వరగా నా భవిష్యత్తుకు ఒరవడిని చూపిస్తుంది. అమ్మ చెప్పిన సుద్దులు అనిశమ్ము ఒప్పిన బుద్ధులు. అమ్మ పెదవుల హాసము నిత్యంబు మాకు వికాసము. అర్థాలు చూడండి. సుద్దులు అంటే మంచి మాటలు, అనిశమ్ము ఎల్లప్పుడూ, హాసము నవ్వు లేక చిరునవ్వు, నిత్యము ఎల్లప్పుడూ, వికాసము తెలివి.
భావం చూడండి. అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ మాకు తెలివితేటలను కలిగిస్తాయి. అమ్మ పెదవుల మీద చిరునవ్వు మాకు నిరంతరం తెలివిని ఇస్తుంది. తర్వాత చూడండి. అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. అమ్మ హృది అనురాగము దివ్యము భవ్యము యోగము. అర్థాలు చూడండి. మంజులం అందం, భాషణం మాట్లాడిన మాటలు, శ్రావ్యము వినదగినవి, వీణులు చెవులు, భూషణం అలంకారం, హృది మనస్సు, అనురాగం ప్రేమ, దివ్యం ఉత్తమము, భవ్యం శుభకరమైనది, యోగం అన్నింటినీ సమకూర్చేది. భావం చూడండి. అందంగా ఉండే అమ్మ మాటలు చెవికి ఇంపుగా ఉంటాయి. అవి మా చెవులకు అలంకారాలు. అమ్మ మనస్సు ప్రేమతో నిండి ఉంటుంది. ఆ ప్రేమ ఉత్తమమైనది, శుభకరమైనది, అన్నిటినీ సమకూర్చేది అని దీనికి భావం. అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆకరములు. అమ్మ చరణ తలమ్ములు క్షేమమ్ము పండు పొలమ్ములు. అర్థాలు చూడండి. కరములు చేతులు, ఆకరములు నిలయమైనవి, చరణములు పాదములు, తలమ్ములు చోట్లు, క్షేమము శుభము. భావం చూడండి. అమ్మ చల్లని చేతులు దాన ధర్మాలకు నిలయాలు. అమ్మ పాదాలు సోకిన నేల శుభాలు పండే పొలం వంటిది. అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు. అమ్మయే నా సర్వము, ధైర్యము, బలము, గర్వము. అర్థాలు చూడండి. లోకం జగత్తు, సర్వము సమస్తం. భావం చూడండి. అమ్మ కళ్ళలోని కాంతులు లోకానికి సుఖాన్ని శాంతిని ఇస్తాయి. అమ్మే నా ధైర్యం, బలం, గర్వం, సర్వస్వం. అవగాహన ప్రతిస్పందన. ఫస్ట్ క్వశ్చన్, అమ్మఒడి గేయాన్ని భావంతో రాగంతో పాడండి. రెండవది, అమ్మ ప్రేమ ఉత్తమమైనదని దీనిని సమర్థిస్తూ మీరు సొంతంగా చర్చించి రాయండి. మూడోది చూడండి, పాఠం ఆధారంగా కింది వాక్యాలను జతపరచండి. అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు. రెండవది, అమ్మ పెదవులపై చిరునవ్వు నిరంతరం తెలివినిస్తుంది. మూడవది, దాన ధర్మాలకు నిలయాలు అమ్మ చల్లని చేతులు. నాలుగో సెక్షన్ చూడండి. కింది కవిత చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. కవిత్వం చూడండి. నాన్నంటే సంద్రమంత గాంభీర్యం, కొండంత ధైర్యం, నా పాలిట కల్పవృక్షం. మొదటి ప్రశ్న చూడండి.
కొండంత ధైర్యం ఇచ్చేది ఎవరు? జవాబు, నాన్న కొండంత ధైర్యాన్ని ఇస్తాడు. రెండో ప్రశ్న చూడండి, నాన్న గాంభీర్యం ఎలాంటిది? నాన్న గాంభీర్యం సముద్రం వంటిది. మూడో చూడండి, కల్పవృక్షంతో నాన్నను ఎందుకు పోల్చారు? కల్పవృక్షం దేవతా వృక్షం, అది కోరిన కోర్కెలను తీరుస్తుంది. అలాగే నాన్న కూడా పిల్లలకు కావాల్సినవన్నీ ఇస్తాడు. కాబట్టి నాన్నను కల్పవృక్షంతో పోల్చారు. తర్వాత ప్రశ్న చూడండి, ఈ కవితకు తగిన శీర్షిక రాయండి. ఈ కవితకు నాన్న అనే శీర్షిక బాగుంటుంది. తర్వాత చూడండి, వ్యక్తీకరణ సృజనాత్మకత ఆ సెక్షన్. కింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాల్లో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, అమ్మవడి గేయం కవి గురించి రాయండి. మనం అమ్మవడి పాఠం యొక్క పార్ట్ వన్ వీడియోలో ఈ కవి పరిచయం గురించి నేర్చుకున్నాం కదా, ఆ కవి పరిచయాన్ని ఇక్కడ రాసుకోవాలి. రెండోది చూడండి, అమ్మవడి చదువుల బడి అని కవి ఎందుకన్నారు? జవాబు చూడండి, అమ్మ తన ఒడిలో పిల్లలకు ఎన్నో విషయాలను నేర్పిస్తుంది. మాటలు నేర్పుతుంది, పాటలు నేర్పుతుంది, కథలు చెబుతుంది, ఏది తప్పో ఏది ఒప్పో చెబుతుంది. కనుక అమ్మఒడి చదువుల బడి అని కవి అన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, అమ్మ మాటలు పిల్లలకు ఎలా ఉపకరిస్తాయి? జవాబు చూడండి, పిల్లలు పసితనం నుండి అమ్మ గొంతు స్పర్శ పరిచయం. అమ్మ మాటలు నిజం. తల్లి చెప్పే మాటలతో పిల్లలకు మాటలు వస్తాయి. అమ్మ మాటలతో పిల్లలకు ఆనందం కలుగుతుంది. అమ్మ మాటలతో పిల్లలకు ధైర్యం కలుగుతుంది. అమ్మ మాటలతో పిల్లలకు ఓదార్పు కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మ మాటల వలన పిల్లలు దేనినైనా సాధిస్తారు. తర్వాత చూడండి, ఆ సెక్షన్. కింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాల్లో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, అమ్మ గొప్పతనాన్ని పాఠం ఆధారంగా సొంత మాటల్లో రాయండి. మనకు పాఠంలో భావం అని ఇచ్చారు కదా, ఆ భావాన్ని మనం ఇక్కడ రాస్తే సరిపోతుంది. భాషాంశాలు ఆ సెక్షన్. కింది పదాలను చదవండి, రాయండి. పదాలలోని అక్షరాలను వర్ణమాలలో సున్నా చుట్టి గుర్తించండి. మనకి ఇక్కడ బాక్స్లో కొన్ని పదాలు ఇచ్చారు కదా, ఈ పదాలతో మొదలయ్యే ఇక్కడ అక్షరాలు ఉన్నాయి కదా, వర్ణమాలలో ఈ అక్షరాలను మనం గుర్తించాలి. మొదటి చూడండి, ఆశ, తర్వాత కళ, ఈక, ఓడ, ఉమ, ఎర, ఐర, ఊయల, ఘనత, అచట, సహజ, ఔషధం. ఈ విధంగా వీటిని మనం సున్నా చుట్టాలి.
సెకండ్ సెక్షన్ చూడండి. కింది వాటిలో సరైన అక్షరాలను ఖాళీలో ఉంచి పదాలు రాయండి. ఫస్ట్ వన్ బలపం, రెండవది కంఠం, మూడు అరక, నాలుగు ఆభరణం, ఐదు పథకం, ఆరు ఇంధనం, ఏడు శతకం, ఎనిమిది సఫలం, తొమ్మిది శంఖం, పది ఢమరుకం. ఆ సెక్షన్ ఫస్ట్ క్వశ్చన్. కింది పదాలను చదవండి, తేడాను గమనించండి, సున్నా ఉపయోగించి మరికొన్ని పదాలను రాయండి. చదవండి, ఉక్తలేఖనం రాయండి. మొదటి చూడండి, కల కలం, పడగ పండగ, జల జలం. ఇక్కడ తేడా గమనిస్తే మనం మొదట చదువుతున్న పదం కల, దీంట్లో మనకు సున్నా లేదు. అదే రెండవ పదం చూడండి కలం, ఇక్కడ మనం సున్నాని జోడించడం వల్ల దీని యొక్క అర్థం అనేది మారుతుంది. తర్వాత జట జంట, కడ కండ, జయ జయం, జగం జంగం, గడ గండం, వందన వందనం. సెకండ్ క్వశ్చన్ చూడండి. కింది అక్షరాలకు అవసరమైన చోట సున్నాను చేర్చి సరైన పదాలు రాయండి, చదవండి. అందం, దంతం, రంగం, సగం, జగం, అహం, జయం, ఆనందం, ఇంధనం, అంగన, చందనం. థర్డ్ క్వశ్చన్ చూడండి. కింది అక్షరాలలో సున్నాను సరైన చోట ఉంచి పదాలు రాయండి. వరం, దండ, రణం, జనం, గమనం, పయనం, మండపం. ఫోర్త్ క్వశ్చన్ చూడండి. కింది పదాలలో అక్షరాలలోని తేడాలను గమనించండి, చదవండి, రాయండి. అర్థాలను ఉపాధ్యాయులను అడిగి తెలుసుకొని ఉక్తలేఖనం రాయండి. కరం చేయి, ఖరం గాడిద, చలం కదిలేది, ఛలం నెపము, పతకం బిళ్ళ, పథకం ఎత్తుగడ, లత తీగ, కథ కథ, పరం ఇతరం, ఫలం పండు, గజం ఏనుగు, ఘనం మేఘం, జనం మనుషులు, ఝషం చేప, డంబం ప్రగల్భం, ఢంకా పెద్ద డప్పు, దళం ఆకు, ధనం డబ్బు, బలపం పలకపుల్ల, భరతం భారతదేశం. ఐదో ప్రశ్న చూడండి. కింది అక్షరాలను క్రమపరిచి సరైన పదాలను రాయండి, చదవండి. అరక, తబల, పడవ, వనజ, నగరం, తగరం, ఆనందం, సంతకం, కండరం, మండపం. సిక్స్త్ క్వశ్చన్. కింది పట్టికలోని పదాలను చదవండి. రెండేసి పదాలను కలిపి అర్థవంతమైన పదబంధం లేదా వాక్యంగా చదవండి, రాయండి. ఉక్తలేఖనం రాయండి.
శంఖం ఊదగలం, అమల పలక, శనగల పంట, మరపడవ, హంస నడక, పడవ పయనం, దశరథ తనయ, శనగల గంప, ఘనత గల వంశం, మంగళకర మండపం.